Jangareddygudem పట్టణంలోని టిడిపి యువ నాయకులు బొమ్మాజి అనిల్ క్యాంప్ కార్యాలయం వద్ద నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. సోమవారం సాయంత్రం జరిగిన ఈ వేడుకల్లో నియోజకవర్గానికి చెందిన పలువురు టిడిపి ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. తొలుత అనిల్ కు పూలమాలలు, పుష్పగుచ్చాలు అందజేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పలువురు నాయకులతో కలిసి నూతన సంవత్సర కేకును కట్ చేశారు.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
తెలుగుదేశం, తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై జనతా, మిత్రపక్షాల ఐక్యత, చంద్రబాబు పవన్ కళ్యాణ్ నాయకత్వం, చంద్రబాబు పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. మరి అందరూ కూడా చక్కగా తెలపాల్సిందిగా కోరుతున్నాం. చింతలపూడి యువ నాయకులు బొమ్మాజీ అనిల్ గారు తెలపడానికి వచ్చారు.